Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, kanyakumari ఈ పేరు వినగానే మనలో చాలామంది అది ఒక టూరిస్ట్ ప్లేస్ అని అనుకుంటాము. కానీ టూరిస్ట్ ప్లేస్గా కంటే అది ఒక పవిత్ర క్షేత్రం అని చెప్పొచ్చు. ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరియే ఇక్కడ అవతారం ఎత్తింది కన్యాకుమారిగా. అయితే ఆ భగవతీదేవి ఇక్కడ కన్యాకుమారిగా ఎందుకు అవతారం ఎత్తవలసి వచ్చిందో ఆ కథ అంతా తెలుసుకుందాము. అయితే ఒకప్పుడు బాణాసురుడు అనే ఒక రాక్షసుడు ప్రజలను, ఋషులను అందరినీ పీడిస్తూ ఉండేవాడట. తను తపస్సు చేసి ఆ తపస్సుతో ఒక వరాన్ని కోరుకుంటాడంట. ఏంటి అంటే తాను ఒక కన్య చేతిలో మాత్రమే చనిపోవాలి అని వరం కోరుకోగా ఆ వరం తనకి దక్కుతుంది. ఆ వరగర్వంతో అందరినీ హింసలు పెడుతూ బాధించేవాడట. అతని బాధలు పడలేక అందరూ వెళ్ళి, మునులు ప్రజలు అందరూ వెళ్ళి దేవతలకు మొరపెట్టుకోగా వారి బాధలు చూసిన ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి అనుజ్ఞనివ్వగా ఆ పరమేశ్వరుడి ఆజ్ఞతో అందరి బాధలు తీర్చేందుకు కన్యాకుమారిగా పుడతానని మాట ఇస్తుందంట పార్వతీదేవి. అలా తాను ఇచ్చిన మాట ప్రకారం భారతదేశపు చిట్ట చివరి భూభాగమైన త్రివేణి సంగమం దగ్గర తాను కన్యాకుమారిగా పుడుతుందంట. త్రివేణి సంగమం అంటే అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం ఈ మూడు సంద్రాలు కలిసిన చోటే త్రివేణి సంగమం. ఇక్కడే పార్వతీదేవి కన్యాకుమారిగా ఉద్భవిస్తుంది. అలా పుట్టిన తాను పరమేశ్వరుని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఎంతో ఆశతో ఎదురుచూస్తూ ఉంటుంది. తాను అక్కడ పరమేశ్వరునికై తపస్సు చేస్తుందంట. అలా తపస్సు చేస్తున్న పార్వతీదేవిని వివాహమాడేందుకు పరమేశ్వరుడు సంసిద్ధుడవగా అలా వారి వివాహం జరిగితే పార్వతీదేవి పుట్టిన కారణం నెరవేరకుండా పోతుందని భావించిన దేవతలు, నారదుడు అందరూ కలిసి ఒక ఉపాయం ఆలోచించి నారదుడు కోడి రూపం ధరించి కోడి కూత కూస్తాడట. అయితే తెల్లవారిపోయిందనుకున్న పరమేశ్వరుడు ముహూర్తం దాటిపోయిందనుకుని హిమాలయాలకి తపస్సుకై వెళ్ళిపోతాడట. అలా వివాహం చేసుకోవడానికి పరమేశ్వరుడు వస్తాడని ఎదురుచూస్తూ ఉన్న పార్వతీదేవి పరమేశ్వరుడు రాకపోవడంతో ఆగ్రహంతో పెళ్లికి సిద్ధం చేసిన కళ్యాణ మండపంలో ఉన్న అన్నింటినీ చిందరవందర చేస్తుందంట. పసుపు కుంకాలు కూడా అక్కడే పారవేస్తుందంట. అలా పారవేసిన ఆ పసుపు కుంకాలు ఇప్పుడు అక్కడ రాళ్ల రూపంలో కనపడతాయని చెప్పి చెప్తుంటారు, రంగురంగుల రాళ్ల రూపంలో. అయితే పార్వతీదేవి అలా అన్ని చిందరవందర చేసి చాలా కోపంతో అక్కడే తపస్సు చేస్తూ నిలబడిపోతుందంట. అలా ఉన్న పార్వతీదేవిని వివాహమాడాలని బాణాసురుడు రాగా కోపంతో ఆ బాణాసురుణ్ణి అంతం చేస్తుందంట. అలా ఆ అమ్మవారి ప్రతిరూపాన్ని అలాగే నిల్చున్న రూపంలోనే అక్కడ మనం చూడొచ్చట.
అలా అమ్మవారు అక్కడ kanyakumari గా పుట్టినందుకే ఆ అమ్మవారి పేరు మీదుగానే ఇది kanyakumari గా ఏర్పడింది. అయితే ఈ kanyakumari లో ఇది మాత్రమే కాదు, వివేకానంద రాక్ మెమోరియల్ కూడా ఒక ప్రసిద్ధి చెందిన చూడదగ్గ ప్రదేశం అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే తిరువలూరు స్టాచ్యూని ఇంకా వివేకానంద రాక్ మెమోరియల్ని కలుపుతూ ఒక గ్లాస్ బ్రిడ్జ్ వేశారనమాట. దానిని ఈ మధ్య మన ప్రధానమంత్రి గారు ఓపెనింగ్ కూడా చేశారనమాట. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పొడవు వచ్చేసి డెబ్బై ఏడు మీటర్ల పొడవు ఉంటుంది. ఇక్కడ కనపడుతున్న స్టాచ్యూనే తిరువలూరు స్టాచ్యూ అనమాట. ఆ పక్కన ఉన్న బ్రిడ్జే గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. ఇదిగోండి, ఇక ఇక్కడ కనపడుతున్నదే వివేకానంద రాక్ మెమోరియల్ అనమాట. స్టాచ్యూని ఇంకా రాక్ మెమోరియల్ని కలుపుతూ ఉన్న డెబ్బై ఏడు మీటర్ల పొడవున్న గ్లాస్ బ్రిడ్జ్ ఇదే అన్నమాట. ఇంకా ఇక్కడ గుడిలో అమ్మవారు ఉత్తరం వైపు చూస్తూ ఉంటుందంట. అయితే గుడి బయట ఈ kanyakumari లో అన్ని గవ్వలతో దొరికిన అలంకరణ వస్తువులు చాలా ఉంటాయంట. ఇదిగోండి, ఇలా ఇంటికి కా అలంకరించుకోవడానికి అలంకరణ వస్తువులు చాలా వెరైటీస్ ఉంటాయంట ఇక్కడ. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.